హాయ్ అండి, సాటర్డే ఈవినింగ్ గుడికి వచ్చామండి. ఎక్కడ గుడి అనుకుంటున్నారా? చిన్న తిరుపతి గుడికి వచ్చామండి. ఈ గుడి వచ్చేసి రాఖీ థియేటర్ బ్యాక్ సైడ్లోనే ఉంటుందండి. అలాగే వచ్చేసి ఇక్కడ దేవుడు వచ్చేసి తిరుపతిలో ఉన్నట్టుగానే ఉంటారండి స్వామి. చాలా బాగుంటుందండి. మేమైతే ఇంట్లో సింపుల్గానే చేసుకునేసి వడపప్పు పానకం అనేసి కొబ్బరికాయ కొట్టుకునేసి దండం పెట్టుకునేసి వచ్చామండి గుడికి. ఒక 7 o'clock అటు వచ్చాము. లైన్ చాలా లైన్ వచ్చేసిందండి ఫుల్గా. తర్వాత గుడి లోపలికి వెళ్ళంగానే ఎంట్రన్స్లోనే అన్నదానానికి అని చెప్పేసి వస్తువులు పెట్టి ఉంటారండి. బియ్యము, పప్పు, పెసరపప్పు, బెల్లము అనేసి చాలా వస్తువులు పెట్టుంటారు. మన ఇష్టం, మనకి ఏది కావాలో అది తీసుకునేసి దేవుడికి పంచపాత్రలో వేసేస్తారండి. మేమైతే బియ్యము, పప్పు, బెల్లం అవన్నీ తీసుకునేసి ఆ లోపల పంచపాత్ర అని ఉంటుందండి, పెద్ద పాత్ర, ఆ పాత్రలో వేసేస్తారండి. అలాగొచ్చేసి దేవుడిని దర్శనం చేసుకున్నామండి. దర్శనం చేసుకునేసి బయటకు వచ్చేసరికి ఒక 8:30 9 o'clock అయిపోయిందండి. సాటర్డే కదండి, చాలా రష్గా ఉంటుందండి. అలాగే వచ్చేసి బయటకు వచ్చేసి హోటల్కి వచ్చామండి. హోటల్కి వచ్చేసి టిఫిన్ ఆర్డర్ చేసుకుని తిన్నామండి. చోళపూరి చాలా రోజులు అయిందని చెప్పేసి చోళపూరి ఆర్డర్ చేసుకుని తిన్నామండి. ఇక్కడ టిఫిన్ చాలా బాగుంటుందండి బాలాజీ భవన్లో. అందుకని మేము ఎప్పుడు వచ్చినా కానీ ఇక్కడికే వచ్చి తింటామండి టిఫిను. అలాగే వచ్చేసి ఓకేనండి. ఈ వీడియో కానీ నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఓకేనండి, బాయ్.